ఈరోజు నేను గుంటూరు నుంచి కలకత్తా వెళ్తున్నాను. ఇది ట్రైను శ్రీ సాయి సత్యసాయి ప్రశాంత నిలయం అని పుట్టపర్తి నుంచి స్టార్ట్ అయింది ఉదయం 7:55కి. గుంటూరు సాయంత్రం 5ంటికి వచ్చుద్ది. కలకత్తా చేరేసరికి రెండో రోజు మధ్యాహ్నం 1:25కి చేరుద్ది. ఇదే నేను ఎక్కాల్సిన ట్రైను. ఎప్పటి నుంచో కలకత్తా వెళ్దాం అనుకుంటున్నాను. ఎక్కడికక్కడికి పెండింగ్ పడతా వచ్చి కనీసం 2 సార్లు టికెట్ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది అక్కడ తుఫాన్ వల్ల. అది ఈరోజు కుదిరింది నాకు. ఈరోజు సెప్టెంబరు 13 తారీఖు. ఇది వీక్లీ ట్రైను. ప్రతి శుక్రవారం శ్రీ సత్యసాయి ప్రశాంత నిలయం నుంచి హౌరా వెళ్ళుద్ది. ఈ ట్రైన్కి నేను బుక్ చేసుకున్నాను. చాలా రోజుల తర్వాత బయలుదేరాను. ఇది వచ్చేసరికి ఒరిస్సాలోనే చిలక సరస్సు అంటారు, చిలక సరస్సు. నేను ఇంతకుముందు ఈ లైన్ అంతా వీడియో చేసున్నాను, అందుకే ఎక్కువ ఎక్కడా చేయలేదు. ఇది వచ్చేసరికి కటక్ ఊరు దగ్గర మహానది దీని పేరు. ఇది కూడా చాలా పెద్ద నది, మన కృష్ణా గోదావరి లాగా. చాలా వాటర్ బాగా వస్తున్నందువల్ల చాలా అందంగా ఉంది. ఇక్కడి నుంచి కలకత్తా దగ్గరలోకి వచ్చాము. మళ్ళీ ఇక్కడ తుఫాను స్టార్ట్ అయింది. ఒకటే వర్షాలు ఉన్నాయి. ఇది కలకత్తా ఊరు బయట చిన్న స్టేషను. అయితే ఇప్పటికి 1:25కి రావాల్సిన ట్రైన్ మాది దాదాపు 3 గంటలు లేట్ అయింది. దేనివల్ల తెలీదు, వర్షాల వల్ల ట్రాక్లు కొద్దిగా వీక్ అయినందువల్ల ఎందుకో కానీ కాస్త నిదానంగా వచ్చినట్టున్నారు. ఇది వచ్చేసరికి హౌరా మెయిన్ రైల్వే స్టేషను. ఇండియా మొత్తంలోనే ఇది పెద్దది రైల్వే స్టేషను. 23 రైల్వే ప్లాట్ఫామ్లు ఉన్నాయి దీనికి. దీనికి ఫ్లైఓవర్తో పని లేదు, మొత్తం ముందుకు వచ్చేస్తే వరుసగా ఉంటాయి. ఇక ఇక్కడితో ఎండ్ అయిపోద్ది. అలాగే కలకత్తాకు వచ్చేసరికి దీంతో పాటు ఇంకా 3-4 స్టేషన్లు, పెద్ద స్టేషన్లు ఉన్నాయి. ఒకటి శాలిమార్, ఒకటేమో సాల్దా, ఇంకో దాని పేరు ఏదో ఉంది గుర్తులేదు. ఇట్లాంటి 3-4 ఉన్నాయి రైల్వే స్టేషన్లు, అన్నీ పెద్దవేను. ఇది చాలా పెద్దది రైల్వే స్టేషను.
ఇదంతా చూడండి, జనం ఎంత ఉన్నారు. ఇన్ని వేల మంది జనం ఉంటే కూర్చుంటానికి ఇక్కడ 4 కుర్చీలు మాత్రమే ఉన్నాయి. 1% కూడా సరిపోవు ఈ కుర్చీలు. కొత్తగా రూల్ పెట్టారు, అరగంట ముందే రావాలి స్టేషన్కి. ముందుగా వచ్చి ఇట్లా మొత్తం ఆక్రమించేస్తున్నారు. దానివల్ల కూర్చుంటానికి ఇబ్బంది అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఈ కనిపించేది రైల్వే స్టేషన్ మధ్యలో ఉంది రోడ్డు. కార్లు ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి మధ్యలోంచి వెళ్ళిపోతాయి. ఆ పక్క ఈ పక్క ప్లాట్ఫామ్లు ఉంటాయి. మధ్యలో కార్లు వెళ్ళటానికి రోడ్డు ఉంది. ఇది భలే వింతగా అనిపించింది ఇదంతా. ఆ చివరికి వెళ్తే మళ్ళీ మెయిన్ రోడ్లోకి ఎక్కుద్ది. అక్కడ ఫ్లైఓవర్ ఉంటుంది. ఇవన్నీ ప్లాట్ఫామ్లు. ఈ ఇంతటితో ఈ నా ట్రైన్ జర్నీ పూర్తయింది. ఇట్లు మీ శ్రేయోభిలాషి. ఉంటాను.